Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం సింపుల్గా egg biryani తయారు చేసే విధానాన్ని చూద్దాం ఫ్రెండ్స్. నేను ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. బాస్మతి రైస్ని శుభ్రంగా కడుక్కొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక రెండు ఉల్లిగడ్డలు కోసిన ఉల్లిగడ్డలని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఆయిల్లో. ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఉల్లిగడ్డలలోనే ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక స్పూను. ఫ్రెండ్స్ ఒక ఐదారు రెబ్బలు ఎల్లిపాయలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాతకి రెండు టమాటాలు కోసిన టమాటాలని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ అన్నిటిని. టమాటా ముక్కలు ఉల్లిగడ్డ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటా ఉల్లిగడ్డ వేయించింది టమాటా ముక్కలను ఉల్లిగడ్డ ముక్కల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఆరు ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఉడికించిన ఎగ్స్ని ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఎగ్స్కి. ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగంత ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అర టీ స్పూను కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక అర స్పూను కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాతకి ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎగ్స్ ఫ్రై అయినాయి ఫ్రెండ్స్, దించుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాతకి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ ముక్కల్ని కోసి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే biryani దినుసులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ అన్నిటిని. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అన్నిటిని ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాతకి టమాటా వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాతకి కొద్దిగంత పెరుగు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తర్వాతకి ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రుచికి సరిపోను ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మాడకుండా కొన్ని వాటర్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై కానివ్వండి ఫ్రెండ్స్. నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక నానబెట్టిన రైస్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా బాస్మతి రైస్ వేసుకున్న తర్వాతకి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ అంతా కలిసేలా. ఏ గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తోనే వాటర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకటిన్నర గ్లాసులు వాటర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. వాటర్ పోసుకున్నాక అంతా ఒకసారి కలుపుకున్నాం ఫ్రెండ్స్.
తర్వాతకి ఒక స్పూన్ మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొద్దిగంత కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగంత పుదీనా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తర్వాతకి కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ రానిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు విజిల్స్ రానిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు విజిల్లు వచ్చినాక ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, egg biryani రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ egg biryani వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.